Welcome to A V R news. వార్తలు చదువుతున్నది రిజ్వాన్ అహ్మద్. సైదాపురం మండలం అఖిల భారత రైతు కూలీ సంఘం నేత, పీడిత ప్రజల నాయకుడు పంతగిరి రాగయ్య పదకొండవ వర్ధంతి కార్యక్రమంలో ఏఐకేఎంఎస్ జిల్లా అధ్యక్షుడు డిపి పోలయ్య పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఐఎఫ్టియు జిల్లా అధ్యక్షుడు కె రమేష్, పిఓడబ్ల్యూ జిల్లా నాయకులు బి మమత, ఏఐకేఎంఎస్ జిల్లా నాయకులు పి వెంకటయ్య, ఇందిరమ్మ, శ్రావణి, యశోదమ్మలు పాల్గొన్నారు.
పంతగిరి రాగన్న తలుపూరు ప్రాంతంలో భూస్వాములు చంపి గత పదకొండు సంవత్సరములు అవుతుంది. ఆ పదకొండవ సంవత్సరం వర్ధంతి సందర్భంగా ఈరోజు తలుపూరు చావతిప్ప గ్రామంలో ఆయన వర్ధంతి సభకి ఆయనకి మాలేసి రైతు కూలీ సంఘం అధ్యక్షులు డిపి పోలయ్య గారు మాలేయవలసిందిగా కోరుతున్నాం.
కాముడు పంతగిరి రాగన్నకు జోహార్ కాముడు.
హత్య చేసిన హంతకులను వెంటనే అరెస్టు చేయాలి.
వెంటనే అరెస్ట్ చేయాలి రాగన్న హత్య చేసిన హంతకులను వెంటనే అరెస్ట్ చేయాలి. రాగన్న హత్య చేయించిన వేలూరు వెంకటప్ప నాయుడు, శేఖర్ రెడ్డి వెంటనే వర్ధిల్లాలి భూమి పోరాటాలు. అమర్ హై కామ్రేడ్ పంతగిరి రాగన్న.
పంతగిరి రాగయ్య వర్ధంతి సభ తలుపూరు చావతిప్ప గ్రామంలో జరుపుకుంటున్నాం. గత రెండు వేల పద్నాలుగులో ఇక్కడున్న పంతగిరి రాగయ్య రైతు కూలీ సంఘం తరపున ఈ గ్రామాల్లో గిరిజనులకి, దళితులకి అందరికి కూడా భూమి దక్కాలని విరుచితంగా పోరాటం చేశాడు. దీనికి శేఖర్ రెడ్డి అలాగే వెంకటప్ప నాయుడు వీళ్ళందరూ కూడా వాళ్ళు మైనింగ్ భూములు అన్నింటిని కూడా ఈయన ధర్నాలు చేసి రాస్తారోకాలు చేసి పాపం కష్టపడి ఆ భూములు గిరిజనులకి దక్కాలని ఆ డెబ్బై ఎకరాల కోసం విరుచితంగా పోరాటం చేశాడు. ఈ మైనింగ్ మాఫియాలు అందరూ కూడా కుమ్మక్కై అతన్ని అతి దారుణంగా హత్య చేసి ఈ రోజుకి పదకొండు సంవత్సరాలు అవుతున్నా ఈ ప్రభుత్వం కానీ, ఈ రాజకీయ నాయకులు కానీ, ఈ చట్టాలు కానీ ఏవి కూడా ఈ రోజుకి పట్టించుకున్న పాపాన పోలేదు.
అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో అగ్రకుల mining mafia Shri Venkata Kanakadurga mica mine యాజమాని అయినటువంటి శేఖర్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, వేలూరు వెంకటప్ప నాయుడు కుట్ర పని రెండు వేల పద్నాలుగులో అఖిల భారత రైతు కూలీ సంఘం మండల అధ్యక్షులుగా పనిచేస్తున్నటువంటి పంతగిరి రాగయ్యని మైకా మైన్ ఆక్రమణ నుండి డెబ్బై ఆరు ఎకరాల పద్దు ప్రభుత్వ భూమిని పేదల పంపిణీ చేయాలని డిమాండ్తో సాగినటువంటి నిరవధిక పోరాటాల్లో పాల్గొన్నటువంటి పంతగిరి రాగన్నను తమ భూములు కాపాడదానికోసం, ఆ భూములు పేదలు దక్కనీయకుండా ఉండేదానికోసం అడ్డు తొలగించాలని ఒక కుట్ర పని ఈ గ్రామ మాజీ విఆర్ఓ వేలూరు వెంకటప్ప నాయుడు, అదేవిధంగా అగ్రకుల భూస్వామి మైనింగ్ మాఫియాకి కుమ్మక్కై అక్కడ ఉన్నటువంటి మైనింగ్ యాజమాని అయినటువంటి భాస్కర్ రెడ్డి, శేఖర్ రెడ్డిల కుట్ర పని రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి ఇరవై రెండు తేదీన కుట్ర పని అతి దారుణంగా హత్య చేసి ఈనాటికి పదకొండు సంవత్సరాలు కావస్తున్నప్పటికీ ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ గతంలో, లేదా ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం కానీ, ఇప్పుడున్న ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం కానీ మొత్తం కూడా మైనింగ్ మాఫియాకు కొమ్ము కాస్తూ ఇక్కడ ఉన్నటువంటి దళిత గిరిజనులకి అండగా ఉండి రాకని అతి దారుణంగా చంపి ఇవాళ పదకొండు సంవత్సరాలు గడుతున్నప్పటికీ వాళ్ళ అరెస్ట్ చేయకపోవడాన్ని అఖిల భారత రైతు కూలీ సంఘంగా తీవ్రంగా ఖండిస్తున్నాం. దీనికి వ్యతిరేకంగా రాగన్న చంపిన హంతకుల్ని అరెస్ట్ చేసేంత వరకు, శిక్షించేంత వరకు, అక్కడ ఉన్నటువంటి భూముల్ని పేదలకు దక్కేంత వరకు అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కమిటీలో నిరాభంగా పోరాటాన్ని ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ పంతగిరి రాగన్న చంపి ఇలా పదకొండు సంవత్సరాలు అయినప్పటికీ ఇక్కడ నుండి పోలీసు మొత్తం కూడా ఇక్కడ మైనింగ్ మాఫియాకి కొమ్ము కాస్తూ వేల రూపాయలకి కకుర్తుపడి ఇవాళ ఆ హత్యను యాక్సిడెంట్ గా చిత్రీకరించే ప్రయత్నం పక్క చేస్తా ఉన్నారు. దీనికి వ్యతిరేకంగా రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో ఇవాళ హైకోర్టును ఆశ్రయించడం కూడా కేసు వేయడం జరిగింది. అయినప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి పోలీసు, ఇక్కడ ఉన్నటువంటి పెత్తందారులు, ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు మొత్తం కూడా గిరిజనులకి, దళితులకి అండగా ఉంటారు చెబుతూనే మరొక వైపున ప్రశ్నించే గొంతుల మీద అక్రమ కేసులు బనాయిస్తున్నారు, వాళ్ళని దాడులు చేస్తున్నారు, వాళ్ళు హత్య చేస్తున్నారు. దీనికి వ్యతిరేకంగా ఈ ప్రాంత ప్రజలు ఉద్యమించాలని చెప్పని మేము ఇవాళ రైతు కూలీ సంఘంగా కోరుతున్నాం ప్రజల తరఫున. అదేవిధంగా ఇవాళ కనకదుర్గ మైకామైన ఆక్రమణలో గత రెండు వేల పద్నాలుగు జరిగిన విరోచన పోరాటాల ఫలితంగా గ్రామ గ్రామ సభ ద్వారా అక్కడ డెబ్బై ఎకరాల డెబ్బై ఆరు ఎకరాల ప్రభుత్వ భూములు, ఈ ప్రభుత్వ భూములు దీనికి మైనింగ్ లీజు లేదు, దీన్ని క్యాన్సిల్ చేస్తామని చెప్పిన గ్రామ సభ ద్వారా ఇవాళ ఆమోదం పొందుంటే ఆ భూములు ఈనాటి కూడా ప్రభుత్వాలు స్వాధీనం చేసుకుని ఆ గ్రామంలో ప్రజలకు పంచకుండా ఇవాళ వేరు వేలూరు వెంకటప్ప నాయుడు లాంటి కుట్రదారులకు ఇవాళ ప్రభుత్వాలు కొమ్ము కాస్తున్నాయంటే, మైనింగ్ మాఫియా కొమ్ము కాస్తున్నాయంటే ఈ ప్రభుత్వాలు మొత్తం కూడా భూస్వాములకు, రాజకీయ నాయకులకు, పెత్తందారులకు ఊడిగించేస్తుంది తప్పక వాస్తవంగా పేద మధ్య తరగతి ప్రజలకు ఇవాళ ఈ ప్రభుత్వాలు ఏమి చేయట్లేని విషయాన్ని ప్రజలు గుర్తించాలని కోరుతున్నాం.